తాళ్ళరేవు మండలం కోరంగి గ్రామంలో కైట్ ఇంజనీరింగ్ కళాశాల సమీపంలో ఉన్న స్కై విజన్ డెవలపర్స్లో ఆదివారం సొంత ఇంటిని సమకూర్చుకునే వారి కోసం అవగాహన సదస్సు స్కై విజన్ చైర్మన్ డివి రాజు అధ్యక్షతన జరిగింది. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం కోరంగి గ్రామంలో కైట్ ఇంజనీరింగ్ కళాశాల సమీపంలో ఉన్న స్కై విజన్ డెవలపర్స్ ఆధ్వర్యంలో ఆదివారం సొంతింటి కలను అనువైన ప్రాంతంలో అన్ని సౌకర్యాలు ఉన్న చోట నెరవేర్చుకోవడం కోసం ఎదురుచూస్తున్న వారితో అవగాహన సదస్సు స్కై విజన్ చైర్మన్ డివి రాజు అధ్యక్షతన జరిగింది. ఈ సదస్సులో కోరంగి, తాళ్ళరేవు, పటవల పరిసర ప్రాంతాల వాసులు హాజరయ్యారు. వారికి కావాల్సిన విధంగా ఇంటిని నిర్మించి అనువైన ధరకు అందించే విధంగా కృషి చేస్తామని రాజు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో బిల్డర్స్ పాల్గొన్నారు.
అక్కడి నుంచి సేల్ పెట్టేస్తాం. అది చాలా ఫాస్ట్గా వెళ్ళిపోద్దండి. ఆల్రెడీ నాకే బోల్డ్ ఎంక్వైరీలు ఉన్నాయి ఆ సైట్లో.
ఆహాహా.
అది
ఆ?
అది స్పీడ్గా ఉంటుంది.
అది స్పీడ్గా ఉంటుందండి.
అది లేఅవుట్ రోడ్డుకి అటు వెనకాల రోడ్డు తూర్పు ఫేసింగ్ వచ్చింది కదండి.
స్పీడ్గా ఉంటుంది. అవునండి.
కాకపోతే మీరు అర్జెంటుగా ఇటుపక్క కాంపౌండ్ వాళ్ళు
చుట్టూ కాంపిటెన్స్ నాకు తెలుసు కదండి, నేను ఇక్కడ ఉండే కదా జిల్లాలో కాడ ఈస్ట్ వెస్ట్ రెండే ఫేసింగ్,
అర్జెంటుగా
అంటే బ్యాక్ అంతా క్లోజ్ చేసేస్తారండి.
బ్యాక్ సైడ్లు అన్నీ క్లోజ్ చేస్తాం. అంటే దాంట్లోనే మాకు కొంత.